మీ బిజినెస్ ఏదైనా మీ ఊర్లో ప్రమోషన్ చేయాలంటే అది సుమన్ టీవీతోనే సాధ్యం. ఇప్పుడే సంప్రదించండి.
హాయ్, హలో, నమస్తే, welcome to Suman TV. నేను మిశ్రవంతి. ప్రస్తుతం మనం ఇప్పుడు రాజన్న సిరిసిల్ల జిల్లాలోని వేములవాడ మండలంలో ఉన్నటువంటి రుద్రవరం గ్రామంలో ఉన్నాము. డ్యామ్ కోసం అయితే పదమూడు గ్రామాలు అయితే ముప్పుకు గురైనాయి. ఆ గ్రామాలలో ఉన్నటువంటి ఒక గ్రామంకి అయితే మనం వచ్చినాము. అది రుద్రవరం గ్రామము. గ్రామ పంచాయతీ ఆఫీస్ వద్ద ఉన్నాము. ఇక్కడ చాలా మంది అయితే ఉన్నారు గ్రామ పెద్దలు. వాళ్ళ ఊరు పోయింది కాబట్టి ఆ బాధ అనేది చాలా ఉంటుంది. అసలు చెప్పుకోలేము. ఒక వస్తువే మన దగ్గర నుండి ఉండి ఉండి పోయింది అంటే మనకి ఎంతో బాధ కలుగుతది. అలాంటిది పుట్టినప్పటి నుండి, చిన్నప్పటి నుండి ఆ ఇంట్లో పుట్టి పెరుగుతారు, ఆ పొలాల దగ్గర ఉంటారు, అక్కడే పొలం పనులు చేసుకుంటారు. ఇంట్లో కూడా అది మన ఇల్లు కాబట్టి మనము మనం ఫ్రీగా ఉంటాం, పుట్టినప్పటి నుంచి చూస్తున్నాం కాబట్టి. అలాంటిది ఆ గ్రామం పోయింది, ఆ ఇల్లు పోయింది, ఆ పొలాలు పోయినాయి అంటే ఎంత బాధ ఉంటుంది. అసలు వాళ్ళ బాధ కూడా మనము చెప్పలేము, మాటలో చెప్పలేము, అంత బాధ ఉంటుంది. ఇక్కడికి వస్తూ చూస్తుంటే కూడా వాళ్ళ కంట్లో కన్నీళ్ళు కనిపిస్తా ఉంటే కూడా బాధ అనిపిస్తుంది. నాకు కూడా మాటలు కూడా రావడం లేదు, అంత బాధ ఉంది. పోయిన వాటి గురించి అసలు వాళ్ళు తలుచుకుంటూ వాళ్ళు కూడా బాధపడుతున్నారు. మరికొన్ని వివరాలు ఇక్కడ చాలా మంది పెద్దలు ఉన్నారు, వారిని అడిగి తెలుసుకుందాము. అది కూడా పదమూడు గ్రామాలు పోయినాయి. పదమూడు గ్రామాలు అంటే ఒక చిన్న విషయమా? కొంతమందికి డబ్బులు వచ్చినాయి, కొంతమంది కూడా డబ్బులు రాలేవు అంటున్నారు. వాళ్ళు కూడా అసలు ఏం కూడా చెప్పలేని పరిస్థితుల్లో ఉన్నారు. మరికొన్ని వివరాలు వారిని అడిగి తెలుసుకునే ప్రయత్నం అయితే చేద్దాం. ఒకప్పుడు రుద్రవరం అప్పుడు ఎలా ఉంది, ఇప్పుడు ఎలా ఉంది, దాని గురించి మనతో మాట్లాడడానికి గ్రామ పెద్దలు కూడా ఉన్నారు. మరికొన్ని వివరాలు వారిని అడిగి తెలుసుకునే ప్రయత్నం అయితే చేద్దాం. గారు మనతో పాటు ఉన్నారు, మరికొన్ని వివరాలు వారిని అడుగుదాం. హలో సార్, నమస్తే.
నమస్తే. నమస్తే.
సార్ చెప్పండి, ఇప్పుడు మీకు ఎలా అనిపిస్తుంది? ఇప్పుడు ఊరు పోయింది, మనం ప్రజెంట్ ఇప్పుడు అయితే ఇక్కడ ఉన్నాం. ఒకప్పటి రుద్రవరానికి ఇప్పటి రుద్రవరానికి మీకు ఎలా అనిపిస్తుంది? అప్పుడు ఒక వాతావరణం, ఒక పల్లెటూరు వాతావరణం, ఇక్కడికి వచ్చి ఇప్పుడు గ్రామ పంచాయతీ ఆఫీస్ దగ్గర మనం ఉన్నాము. అప్పటి మెమరీస్ వేరే ఉంటాయి, ఇప్పుడు ఉన్న మెమరీస్ వేరే ఉంటాయి. ఎంతైనా పల్లెటూరు పల్లెటూరే, ఇప్పుడు అదొకటి సిటీ లాగా అయిపోయింది. ఇప్పుడు దానికి దీనికి డిఫరెంట్ చెప్పండి సార్.
మేము చిన్నప్పుడు మేము పెరిగింది ఈ ఈ గ్రామంలోనే. మా బాల్యం అంతా ఈ గ్రామంలోనే గడిచిపోయింది. మేము అప్పుడు మేము ప్రతి ఒక్కరికి ఉపాధి ఉండే, వ్యవసాయం చేసుకున్న వాళ్ళకు వ్యవసాయం, వ్యవసాయ కూలీలకు, కుల వృత్తులకు ప్రతి ఒక్కరు ఏదో ఒకటి జీవనాధారం ఉండే. కానీ ఈ రోజు ఈ ప్రాజెక్టు నిర్మాణం అయిన తర్వాత ఇక్కడ ఈ ప్రజలకు ఏంటంటే ఓన్లీ are and are కింద ప్యాకేజీ పట్టాలు ఇచ్చి రెండు గుంటల భూమి ఇచ్చి జస్ట్ ఒక కుటుంబానికి are and are package కింద రెండు లక్షల రూపాయలు కూలీ అయితే రెండు లక్షల తొమ్మిది వేలు కూలీ కింద ఇచ్చారు. రెండు లక్షల ఇరవై తొమ్మిది వేలు రైతు వ్యవసాయ కుటుంబం అయితే ఇచ్చారు. ఇంకా మిగతా వారికి చాలా మందికి నిర్వాసితులకు ఇంకా పట్టాలు వచ్చే వాళ్ళకు కూడా అర్హులైన వాళ్ళకు కూడా గెజిట్ చేసి కూడా కొంతమందిని గ్రామంలో ఉంటలేరని చెప్పి కూడా డిలీట్ చేసి వాళ్ళకి అన్యాయం కూడా జరిగింది. ఇప్పటి వరకు కూడా మేము దాదాపు రెండు వేల తొమ్మిదిలో గెజిట్ అయితే ఇప్పటి వరకు కూడా నిర్వాసితులు అన్నమ రామచంద్ర అని ఇంకా చుట్టూ రాజకీయ నాయకుల చుట్టూ కానీ కలెక్టర్ గారి చుట్టూ కానీ ఇంకా తిరుగుతూనే ఉన్నారు. కానీ ఇప్పటి వరకు సమస్యలు పరిష్కారం కాలేదు. మేము
రెండు మూడు సార్లునేమో ఆల్రెడీ ధర్నాలు చేసినట్టున్నారు కదా సార్.
గతంలో కూడా ఇక్కడ మేము ధర్నాలు చేసినప్పుడు ఇప్పటి ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు, రవాణా శాఖ మంత్రి పొన్నం ప్రభాకర్ గారు, ఆదిశీనన్న గారి ఆధ్వర్యంలో మేడిపల్లి సత్యం గారు, కవ్వంపల్లి సత్యనారాయణ గారు, ఇప్పుడు నేను ఫోటోలు చూపిస్తా, వాళ్ళంతా ఇదే మా రుద్రవరం రోడ్డు మీద ధర్నా చేసిన కార్యక్రమం, వంట వార్పులో కార్యక్రమంలో భాగంగా మేము కూడా మా ఎంపీటీసీ స్వామి నేను కూడా వాళ్ళ దగ్గర ఉన్నాము.
అవును.
నేను, మా స్వామి, ఇక్కడ మా పిల్లి కనకయ్య, ఇగో రేవంత్ రెడ్డి గారు, పొన్నం ప్రభాకర్, ఇగో విజయరామారావు, కవ్వంపల్లి సత్యనారాయణ, వీళ్ళందరూ కూడా గతంలో మాతో పాటు కూర్చున్నారు.
ఉమ్. ఉమ్.
దేవుని దయ వల్ల వాళ్ళు కూడా ఇవాళ మంచి పొజిషన్ లో ఉన్నారు.
కెమెరా.
మేము సహాయం చేస్తారని ఆశిస్తున్నాం. మేము ఎందుకనంటే చాలా నష్టపోయినాం. ఇప్పటికీ ఇక్కడ నిర్వాసితులు అన్నమ రామచంద్ర అని మా ఇప్పుడు మా మిత్రుడు చెప్పినట్టు కొన్ని కిలోమీటర్ల దూరం వెళ్ళి జీవనోపాధి లేక చాలా ఇబ్బందులకు గురై చాలా మంది కూడా ఈ మధ్యలో యాక్సిడెంట్లో కూడా చనిపోవడం జరిగింది. బాధాకరం ఇక్కడ. ఎందుకనంటే మేము ఎలాంటి ఇబ్బంది లేకుండా బతికిన వాళ్ళం. ఈ రోజు మేము ఇక్కడ వచ్చిన తర్వాత అంత సిటీ కల్చర్, ఇక్కడ పని చేద్దామంటే పని లేదు, రోడ్ల మీద తిరిగే పరిస్థితి, యువత పెడమార్గంలో పడుతున్నారు. ఎందుకంటే ఉపాధి లేదు, ఏం చేద్దామని ఆలోచన లేదు. అప్పుడు మేము ఊర్లో ఉన్నప్పుడు నాలాంటి వాళ్ళు చదువుకున్న వాళ్ళం కూడా మేము మా తల్లిదండ్రులు పని చెప్తే చేనులకు పోయే పరిస్థితి ఉండే. కానీ ఇప్పుడు చేన్లు లేవు, చెరకలు లేవు, ఎలాంటి బతుకు తెరువు లేదు. కాబట్టి ప్రభుత్వం ఆలోచించాలి. ఇప్పుడు మా మిత్రుడు చెప్పినట్టు అదే పద్మశాలీలకు వాళ్ళకు ఉపాధి లేక సిరిసిల్లలో ఉరి ఉరిపెట్టుకొని చనిపోతున్నారు అని చెప్పి వాళ్ళకి ఇలా ఎన్నో కార్యక్రమాలు చేసారు. అదే నిర్వాసితులకు ఇప్పటి వరకు ఏ ప్రభుత్వం కూడా పట్టించుకోవడం లేదు. ఇక్కడ ఎందుకు ఆలోచిస్తలేరో మా గురించి. మేము ఇప్పుడు ఇన్ని ఎకరాల భూములు ఇచ్చి మేము ఇంత సర్వస్వం కోల్పోయి, ఇండ్లు భూములు అన్ని కోల్పోయి మేము సర్వనాశనం అయిపోయిన పోయినప్పటికి కూడా ప్రభుత్వ పక్షాన వీళ్ళకు మరి న్యాయం చేయాలి. వీళ్ళకు మరి ఇన్ని సంవత్సరాల నుంచి వీళ్ళు వీళ్ళు నీళ్ళు ఇవ్వబట్టే ఇలా చాలా ఎకరాలకు ఇలా భూ పారకం నీటి పారుదల జరుగుతుంది. కాబట్టి వీళ్ళకి న్యాయం చేయాలని ఎందుకు ఆలోచిస్తలేరో మాకు అర్థమవుతలేదు. మరి మేము ఏం పాపం చేసినాం ఈ నిర్వాసితులం? మేము మా ఇండ్లు భూములు సర్వస్వం ఇయ్యడం తప్ప, అంటే అప్పటి నుంచి ఇప్పటి వరకు కూడా మా పక్షాన కొట్లాడుతారు. ఇప్పుడు ఆది శ్రీనివాస్ గారు దాదాపుగా టిఆర్ఎస్ ప్రభుత్వంలో ఉన్నప్పుడు పది సంవత్సరాలు కూడా మేము కూడా ఆయన వెంబడి ఉండం. మేము కూడా ప్రతి ఒక్కసారి ప్ర ప్రభుత్వం దృష్టికి తీసుకుపోయినప్పటికి కూడా ప్రభుత్వ పక్షాన ఆ పోరాటం చేసినప్పుడే కదలిక ఏమనంటే వచ్చుడు, ఊర్లకు వచ్చుడు, అప్లికేషన్లు తీసుకుపోవడు, అక్కడ వాడేయడం తప్ప క్షేత్రస్థాయిలో పరిశీలన చేసి వీళ్ళకు వాస్తవంగా అర్హులని చెప్పి న్యాయం మాత్రం చేయలే. ఒకప్పుడు సమగ్ర సర్వే అని చెప్పి ఒకటే రోజులో మన తెలంగాణ మొత్తం సర్వే చేసిన వాళ్ళు ఈ ముంపు గ్రామాల్లో ఈ పదమూడు పద్నాలుగు గ్రామాలలో వాళ్ళు సర్వే చేసి వాళ్ళకి న్యాయం చేయాలంటే చేయరాదా? కానీ ఏందనంటే చేయలేకపోవడం ఏందనంటే అది మాకు ఇప్పటికి కూడా మేము పాపం అనుకుంటున్నాం, మా శాపం అనుకుంటున్నాం తప్ప మాకు ఎవరు కూడా ఇప్పటి వరకు న్యాయం చేయలేదు. ఇప్పటికి రేవంత్ రెడ్డి గారు, పొన్నం ప్రభాకర్ గారు, ఆసీనన్న గారు ఇక్కడ ప్రతి ఒక్క పరిస్థితి తెలుసు కాబట్టి తప్పకుండా మేము మాకు న్యాయం జరుగుతుందని ఆశిస్తున్నాం.
ఓకే సార్, ఇప్పుడు ఒకప్పుడు అయితే మీరు ఇక్కడ ఉండి మీటింగ్స్ ఏర్పాటు చేసుకునే వాళ్ళు, ఇప్పుడు ఒక్కప్పుడు ఉన్న గ్రామ పంచాయతీ ఇప్పుడు ఉన్న గ్రామ పంచాయతీ ఎలా ఉంది అసలు? తలుచుకుంటే నాకు ఒక బాధ అనిపిస్తుంది. మీకు ఎలా ఉంది సార్?
ఇప్పుడు అప్పుడు ఏంటంటే గ్రామ స్థాయిలో మేము ఇక్కడ ఊరందరం వచ్చి ఒకటే దగ్గర ఇదంతా ఈ సర్కిల్ అంతా దాదాపుగా ఈ ఒక దాదాపు ఎనీ టైం నైట్ తొమ్మిది పది దాకా కూడా ఒక వంద మంది ఉండే ఏరియా.
ఉమ్. ఉమ్.
కానీ ఈ రోజు ఆ గ్రామ పంచాయతీ కాడ అందా అందంగా మేము ఆడ ఏర్పాటు చేసినాం. కానీ జనాలు మాత్రం అక్కడ ఆ టోటల్ బతుకమ్మ పండుగ అయితే కూడా ఊరు మొత్తం ఇక్కడ పెద్ద బతుకమ్మ ఆడేది, అందరి బ్రహ్మాండంగా జరిగేది.
బతుకమ్మ పండగ వస్తే ఇక్కడ పెట్టేవాళ్ళు కావచ్చు కదా? ఆ. ఆ.
ఊరోళ్ళందరం కూడా మేము కూడా వచ్చి మొత్తం చుట్టుపక్కల నిలబడేది, మంచిగా మంచిగా అనిపిస్తుండే.
ఉమ్.
ఇవాళ మా ఊర్లో ఒక ఇరవై ఐదు ముప్పై జాగాల ఏ రోడ్ కా రోడ్ పెట్టుకుంటారు, ఒక్కొక్క రోడ్డుకు రెండు మూడు జాగాలు పెట్టుకుంటారు.
ఉమ్.
కానీ అప్పుడు ఏంటంటే విలేజ్ మొత్తం ఇక్కడికి వచ్చి మళ్ళా ఆ చెర్లకు పోయేటప్పుడు కూడా అందరం కలిసి మళ్ళీ ఊరోళ్ళందరం పోయి చెర్ల పోయి చెర్ల బతుకమ్మలు వేసి వచ్చేది. కానీ ఈ రోజు బతుకమ్మ తెప్ప బతుకమ్మ తెప్ప కట్టుకున్నాం, ఆ తెప్పలో పోయేస్తున్నాం.
ఎక్కడ బతుకమ్మ అక్కడ బతుకమ్మ.
కానీ పల్లెటూరు వాతావరణం అనేది మిస్ అయిపోయింది.
ఆ, మిస్ అయిపోయింది.
అప్పుడు మేము విలేజ్ వాతావరణంలో అందరం దప్పుల ద్వారా ఒక్కడసారి అందరం దప్పుల ద్వారా వెళ్ళేది. కానీ ఈ రోజు ఏది లేదు, ఎక్కడి నుంచి అక్కడ వస్తారు, దప్పులు కూడా కొట్టులేదు. ఏ టైం అయితే పదకొండు పన్నెండు దాకా డీజిల్ పెట్టుకొని డీజిల్ పెట్టుకొని అసలు అంటే మానవతా సంబంధాలు అనేది కూడా దాదాపుగా తెగిపోయినాయి.
ఉమ్. ఎవరి బతుకమ్మ వాళ్ళ ఇంటి ముందే పెట్టుకొని ఆడుతున్నారు. ఆ, తెగిపోయింది.
అప్పటి కల్చర్కి ఇప్పటి కల్చర్కి చాలా తేడా ఉంది. ఇప్పుడు అంతా సిటీ కల్చర్.
ఉమ్.
అంతకుముందు ఎవరింటికైనా ఈజీగా పోయేవాళ్ళం, ఇలా గేట్లు అయినాయి. అంటే వాస్తవంగా అప్పులు చేసే కట్టుకున్నారు, ఇలా ఏదో ప్రభుత్వం ఇస్తే ఇలా డెవలప్ అయింది అనేది కాదు.
మంది కళ్ళలో ఏంటంటే వీళ్ళు బాగా ఉన్నోళ్ళు, ఊరు పోయింది, డబ్బులు వచ్చినాయి, మీకున్న బాధ అర్థమే, బాధ చూస్తలేరు.
కానీ వాస్తవం అయితే మేడం ఇప్పుడు అక్కడ ఏందనంటే మన బిల్డింగ్స్ చూసేసరికి బయట రోడ్డు మీద పోయే వాళ్ళకి ఏమనిపిస్తుంది అంటే, అరే మిడ్ మానేర్లో ఎంత డబ్బులు వచ్చినా వీళ్ళు ఇంత అందమైన ఇల్లు కట్టుకుంటారు అని అనుకుంటారు. కానీ వాస్తవంగా వచ్చింది రెండు లక్షల తొమ్మిది వేలు మాత్రమే కూలి కింద are and are package, రెండు లక్షల ఇరవై తొమ్మిది వేలు రైతు కింద. తప్
కొడుకి ఒక కొడుకు ఉన్నోళ్ళకు కూడా రెండు లక్షలు వచ్చినాయి అన్నట్టుగా విన్నా, నిజమేనా సార్?
ఒక్కొక్కడికి అంటే టూ ల్యాక్స్ ప్యాకేజీ మన పద్దెనిమిది సంవత్సరాలు టూ థౌజండ్ ఫైవ్ వరకు పద్దెనిమిది సంవత్సరాలు నిండిన వాళ్ళకు ఎలిజిబుల్ కింద ఇచ్చేసారు.
ఉహుం.
కానీ ఆ తర్వాత ఒక్క రోజు రెండు రోజులు ఉంటే కూడా వాళ్ళకి రెండు లక్షలు రాలే.
ఆహా.
రెండు వేల ఎనిమిది మార్చి మార్చి ముప్పై ఒకటి రెండు వేల ఎనిమిది వరకు ఎయిటీన్ ఇయర్స్ ఉన్న వాళ్ళకే పట్టా ప్యాకేజ్ ఇచ్చారు. రెండు వేల ఎనిమిది మార్చి ముప్పై ఒకటి దాటి ఏప్రిల్ ఒకటి పడ్డా వాళ్ళకి పట్టా వేయలే. ఒక్కరోజు తేడా ఉన్నా కానీ పాపం అటువంటి వాళ్ళు కూడా మా ఊర్లే ఒక యాభై మంది పిల్లలు ఉన్నారు. వాళ్ళ క్లాస్మేట్ తోటి క్లాస్మేట్లకు కూడా పట్టాలు వచ్చినాయి. ఎగ్జాంపుల్ వీళ్ళ కొడుకే ఉన్నాడు, వీళ్ళ కొడుకు జస్ట్ వాళ్ళ వాళ్ళ మిత్రులకు వాళ్ళ క్లాస్మేట్లకు వచ్చినాయి. ఆ పిల్లాడు జస్ట్ డేస్ తక్కువ ఉంటే కూడా పట్టా రాలే.
ఉమ్.
ఇప్పుడు వాళ్ళ ఆయనకి ఇద్దరు పిల్లలు పెద్దోళ్ళు అయ్యారు, ఇంత ఎత్తు ఉంటారు, వానికి పట్ట రాలేదు, ఏం రాలేదు.
ఉమ్.
అంటే విషయం చెప్తున్నా, జస్ట్ అంటే డేస్ తలో కూడా మిస్ అయిపోయిన వాళ్ళు వాళ్ళు అన్యాయం జరిగిపోయింది.
ఆ.
కానీ వాళ్ళకి న్యాయం చేయమని కూడా మేము రిప్రజెంటేషన్ ఇచ్చాం.
ఉమ్.
దాదాపు ఒక ముప్పై నుంచి నలభై మంది మేము తయారు చేసి కూడా లిస్ట్ కూడా ఇవ్వడం జరిగింది. వాళ్ళ పిల్లలు పెద్దోళ్ళు, వాళ్ళ పిల్లలు పెద్దోళ్ళు అయ్యారు, వాళ్ళకి పట్టాలు రాలే.
ఉమ్. అదే.
ఇప్పుడు పట్టాలు ఇచ్చినప్పుడు పట్టాలు ఎందుకంటే తండ్రికి ఇస్తే సరే ఆయన తండ్రి కొడుకు ఇవ్వచ్చు, ఇద్దరు ముగ్గురు కొడుకులు ఉన్నారు అనుకోండి, ఆ ఏజ్ ఎలిజిబిలిటీ లేకపోతే ఒక్కరికి వచ్చి ఇంక ఇద్దరు కొడుకులు ఉంటే వాళ్ళు ఇప్పుడు కొట్టుకుంటారు.
ఉమ్. అవును అవును.
అలా బాబు పట్టను అడిగితే అరే నీ అమ్మ నీకొక్కనికి ఇస్తే వాడు మళ్ళా ఈ వచ్చిన పట్టోడు కూడా చిన్నోని నీకెందుకు ఇస్తారా అంటుండు.
తమ్ముడు అన్నదమ్ముల గొడవలు పెట్టించిన వాళ్ళం అవుతాం.
చిన్నోని కూడా నేను ఎందుకు ఇస్తారా భయ్, నాకు వచ్చింది మా నాయనకు వచ్చింది కాబట్టి నాయన ఇసలా నాకుంది అంటుండు.
అవును.
అటువంటి వాళ్ళకు కూడా అన్యాయం జరిగింది, వాళ్ళకు కూడా న్యాయం చేయాలి తప్పకుండా.
ఉమ్.
ప్రభుత్వం ఆలోచించాలి, ఎగ్జామ్షన్ ఇవ్వాలి. జస్ట్ నెలలు ఓ ఏడాది ఆరు నెలలు ఉన్న వాళ్ళకు కూడా ఎగ్జామ్షన్ ఇచ్చి వాళ్ళకు కూడా ఇచ్చినట్టయితే వాళ్ళకు కూడా న్యాయం జరుగుతుంది.
ఉమ్.
వాళ్ళు కూడా పాపం ఇప్పుడు కూడా పిల్లలు అయ్యి వాళ్ళకు కూడా ఇబ్బందులు ఉన్నారు కాబట్టి వాళ్ళకు కూడా న్యాయం చేయాలని కోరుతున్నాం.
ఉమ్. ఇప్పుడు ఈ రోజైతే శ్రీరామనవమి.
ఎస్,
అసలు ఒకప్పటి గుడి ఇక్కడ ఎక్కడ ఉండేది సార్? అసలు నాకైతే ఏడ కనిపిస్తలేదు.
హనుమాన్ ఉంది అక్కడ, అక్కడ ఉంది, అక్కడ హనుమాన్ టెంపుల్ ఉంది.
ఆ కానీ ఈ రోజు కాబట్టి ఈ రోజు మీరు అక్కడ చేసుకున్నారు. అదే మీ ఊర్లో ఒకప్పుడు ఇక్కడ చేసుకునే వాళ్ళు ఊరంతా ఒకటే గుడి కాడికి వచ్చేవాళ్ళు, అవునా కదా?
అవునవును అవును
ఇప్పుడు ఆ గల్లీ గల్లీకి ఒక గ- గుడి అయిపోయింది.
అవును.
ఎవరి ప్లేస్లలో వాళ్ళు చేసుకుంటున్నారు. అది కొంచెం బాధనే కదా సార్?
బాధ కాదు మేడం, ఇప్పుడు నా ఇల్లు ఇదే యాప్ షెట్ కాడ నా ఇల్లు, మా వాళ్ళ ఇల్లు కూడా దాని పక్కకి యాప్ షెట్ కన్నా పెద్ద ఇల్లు ఉన్నది, విశాలమైన భవనం.
ఆ, ఉమ్, ఉమ్,
ఇక్కడ నుంచి షావా తిరిగి ఊరంతా తిరిగేది.
ఉమ్,
మళ్ళీ ఇంకొకటి మేడం, మా విలేజ్ ప్రతిష్టత ఏంటంటే మనం ఒకటే రోడ్ వచ్చి ఇట్లా తిరిగి ఇట్లా వస్తే మొత్తం మళ్ళీ చుట్టూ ఊరు మొత్తం కవర్ అవుతుండే.
ఉమ్.
ఆ ఏ విలేజ్ లో కూడా ఆ సిస్టమ్ ఉండదు, మొత్తం టోటల్ విలేజ్ కవర్ అవుతుండే ఇట్లా.
ఎంతైనా విలేజ్ వాతావరణం విలేజ్ వాతావరణం విలేజ్ మెమరీస్.
ఇవాళ శ్రీరామనవమి జరిగింది. శ్రీరామనవమి జరిగితే అప్పుడు గతంలో ఏంటంటే మేము అందరం ఒక కాడ కూర్చుని ఇవాళ కూడా చేస్తున్నాం కానీ
ఒక ఊరంటే ఒక మనిషి అంటే ఒక్క సంస్థ, ఒక ఊరంటే అది కులంతో కాకుండా అందరు మన వాళ్ళు అన్న ఒక ఊరు కదా.
అవును
మన రుద్రవరం గ్రామం అంటే మన ఊరోళ్ళు. ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ పక్కింట్లో ఏం జరుగుతుందో మన ఇంట్లో ఉన్న వాళ్ళకి తెలియదు.
తెలియదు సిటీ వాతావరణం.
సిటీ వాతావరణం ఆ
ఇప్పుడు ఏంటంటే అప్పుడు ఏంటంటే ఏ గేట్లు అవి ఇవి లేకుండే లేకుండే ఇవాళ ఏంటంటే ఒక ఇల్లు ఇంటికి పోవాలంటే do gate కొట్టి పర్మిషన్ అడిగి మేము రావచ్చా అన్న పరిస్థితి ఉంది.
లేకుండే డోర్ కొట్టాలి, లేకపోతే కాలింగ్ బెల్ కొట్టాలి.
అప్పుడు అమ్మ ఉన్నావా, అక్క ఉన్నావా, చెల్లె, కానీ ఆ పరిస్థితి లేదు ఇప్పుడు.
అమ్మ కూర ఉందా, అమ్మ పెరుగుందా, ఇంట్లో ఏం కూర చేసుకున్నావు అని అడిగి వెళ్ళే వాళ్ళం.
ఇప్పుడు తిందామంటే వాళ్ళకే తినలేదు, పక్క వాళ్ళకి ఏం పెడతారు మేడం? ఇప్పుడు పెట్టే పరిస్థితి లేరు.
అదే.
అంతకుముందు ఏంటంటే ఊర్లో కూరగాయలు పండుతుండే, అన్ని రకాల అందుబాటులో ఉంటుండే, ఎవరికంటే వాళ్ళకి పంట పండింది కాబట్టి ఇవ్వడానికి వీలు ఉంటుండే. కానీ ఈ రోజు అట్లా కాదు, కాస్ట్లీ అయిపోయింది. కొన్ కొనంది ఏది కూడా వచ్చే పరిస్థితి లేదు. కాబట్టి మాకు నిర్వాసితులకు ప్రభుత్వం మా పక్షాన ఆలోచించాలి. అంటే నిజంగా చెప్తున్నా, ఒక్కొక్కసారి మాకు నిర్వేదం అనిపిస్తుంది, అసలు మేము ఏం పాపం చేసినాం, అసలు ఎందుకు మమ్మల్ని ఇప్పటి వరకు పట్టించుకుంటలేరు, ఎవరెవరిని పట్టించుకుంటారు, ఏమేమో చేస్తారు. కానీ ఇంత ఈ మిడ్మానేరు గుండకాయ అన్నారు రిజర్వాయర్, ఈ రిజర్వాయర్ ద్వారా మల్లన్న సాగర్ దాకా తీసుకుపోయి యాభై టీఎంసీల నీళ్లు నింపుకోవడానికి ఇదే ప్రాజెక్టు.
ఉమ్,
ఎల్లంపల్లి ప్రాజెక్టు ద్వారా మేడిగడ్డ ద్వారా ఇవన్నీ తీసుకొచ్చి లిఫ్ట్ ఇరిగేషన్ ద్వారా శ్రీరామ్ సాగర్ ప్రాజెక్టు ఇవన్నీ నింపుకుంటూ మా మిడ్మానేరు రిజర్వాయర్ చేసుకుంటే రిజర్వాయర్ ఎండిపోయింది అనుకోరి, ఇది మొత్తం ఎప్పుడు హబ్, Water hub.
ఉమ్.
కానీ ఇది అని ఉండాలి మొత్తం మన తెలంగాణ ప్రాంతానికి నీరు కల్పించడం కోసం వాళ్ళు చేసిన. ఇప్పుడు మళ్ళీ దీనికి కాలువ రావడానికి కూడా రెండు టీఎంసీల కాలువ రావడానికి కూడా అంతకుముందు ఒక వన్ టీఎంసీ వస్తుండే, కానీ దాన్ని రెండు టీఎంసీల నీళ్లు రావడానికి కూడా ఇది రిజర్వాయర్ ఎప్పుడు ఆల్వేస్ ఉండడానికి కోసం కూడా ప్రణాళిక కాలువ కూడా స్టార్ట్ అయింది. కానీ అటువంటి ప్రతిష్టాత్మకమైన ప్లేస్, ప్రతిష్టాత్మకమైన రిజర్వాయర్ ను వీళ్ళు ఇక్కడ నిర్వాసితులకు ఎందుకు న్యాయం చేస్తలేరని ఈ నిర్వాసితుల పక్షాన అడుగుతున్నాం. ఎందుకు మాకు అన్యాయం చేసిర్రు, అసలు మేము ఏం పాపం చేసినాం, మేము భూములు ఇవ్వలేదా, ఇండ్లు కోల్పోలేదా, మా పరిస్థితి ఏంది, మా ఎట్లా బతకాలి మా
మీరు త్యాగాలు చేసిర్రు సార్, అందరి కోసం మీరు త్యాగం చేసిర్రు, మీ ఊర్లను, మీ ఇళ్ళను, మీ పొలాలను.
కానీ త్యాగాలను గుర్తించడం లేదు. ఇలా మా పిల్లలు ఘోరమైన పరిస్థితులలో మద్యానికి బానిసై ఏం పని లేక, ఉపాధి దొరక, తల్లిదండ్రులు సంపాదించిన కూలీనాలు చేసుకొచ్చిన పైసలు వందనో రెండు వందలు ఉంటే తీసుకుపోయి డాడీ మమ్మీ ఇస్తావా ఇయ్యవా అని చెప్పి అడుక్కొని పోయి బీర్లు అది ఇది తాగి ఇలా గంజాయి గుట్కాలు తిని ఇలా వ్యసనానికి గురై ఇలా పరిస్థితి ఏంటంటే ఏం పని లేకనే, పని ఉన్నోడు ఎవడైనా పని చేసుకుంటాడు, ఇలా పని లేనివాడు ఏం చేస్తారు, ఏదో ఒకటి పక్కదోవలు ఆలోచిస్తారు.
ఉమ్, ఉమ్, అవును.
ఆ పరిస్థితి మాకు వచ్చింది, మాకు ఎందుకు రావాలి ఆ పరిస్థితి, ఎందుకు రావాలి? మేము మేము భూములు జాగాలు ఇచ్చుడు తప్ప, ఈ డ్యామ్ ఇక్కడ నిర్మాణం చేయడానికి ఒప్పుకునడం తప్ప. అప్పటి అధికారులు ఏం చెప్పారంటే మిమ్మల్ని ఖచ్చితంగా మీకు న్యాయం చేస్తాం, మీ ప్రతి ఒక్క కుటుంబానికి న్యాయం చే న్యాయం చేస్తామని చెప్పి నేను అప్పుడు ఉప సర్పంచ్గా ఉన్నా. ఇదే వేదిక మీద ఇక్కడ మీటింగ్ పెట్టారు. మీటింగ్ పెట్టి అధికారులు వచ్చి మీకు ఎవ్వరు కూడా అన్యాయం, నిజంగా చెప్తున్నా, మేము ఆ రోజు అందరూ ఏడ్చిర్రు ఇక్కడ ఇదే వేదిక మీద. ఇక్కడ ఆయన ఎంపీటీసీ ఉండే, నేను ఉప సర్పంచ్ ఉండే మా బొమ్మయ్య గారు.
ఉమ్,
కృష్ణదేవరావు సర్పంచ్ ఉండే, రేగులపాటి పాపారావు గారు ఎమ్మెల్యే ఉండే. ఇక్కడ మా అందరిని ఒప్పించిన రోజు ఏమన్నారంటే, మీకు ఏ మాత్రం అన్యాయం చేయం, మీ ప్రతి ఒక్క కుటుంబానికి మీ భూములు పోతున్నాయి కదా, జాగాలు పోతున్నాయి కదా, మీ ఇండ్లు పోతున్నాయి కదా, మీకు ఖచ్చితంగా మీ పిల్లలకు ఉద్యోగాలు కల్పిస్తాం, మీకు మంచిగా మీకు మంచి ప్యాకేజీలు ఇస్తాం, మళ్ళీ మీరు ఎక్కడ పోయి సెట్ అయినా కానీ తప్పకుండా న్యాయం జరిగే పరిస్థితి ఉంటుందని ఆ రోజు మమ్మల్ని నమ్మిచ్చిర్రు, ఆటిచ్చిర్రు, గొంతు కోసిర్రు. ఇలా మాకు ఇంకా కూడా మేము ఏం అడిగేది ఏంటంటే, మా పిల్లలకు మాకు ఇప్పుడు మాకున్నటువంటి పరిస్థితులు మాకు మళ్ళీ ఏంటంటే యథా పరిస్థితి కల్పించకుండా పడుకున్న ఆర్థికంగానైనా మనకు చేదోడు బతికడ భవిష్యత్తులో కూడా. ఇక్కడ నిజంగా చెప్తున్నా మేడం, ఇప్పుడు మాకు వ్యవసాయదారుణ కుటుంబం, నేను వ్యవసాయదారుని కుటుంబంలో పుట్టిన. నాకు అప్పుడు ఇక్కడ వ్యవసాయ ల్యాండ్ పది ఎకరాలు ఉండే. ఒక రైతు చనిపోతే వారం తిరగకముందు ఇంటికాడ ఐదు లక్షల రూపాయలు ప్యాకేజ్ ఇస్తారు.
ఉమ్.
ఇవాళ ఇక్కడ ప్రాజెక్టుల నిర్మాణంలో దాదాపు కొన్ని వేల మంది రైతులు ఇవాళ భూములు కోల్పోయారు, వ్యవసాయ కూలీలు అయిపోయారు. ఇవాళ ఎవరైనా ప్రమాదవశాత్తు ఏమైనా జరిగితే ఇవాళ ఇంటికి ఐదు లక్షల రూపాయల ప్రమాద బీమా వస్తుంది రైతుకు, రైతు బీమా.
ఉమ్.
కానీ అది కూడా కోల్పోయినాం. ఇవాళ భూమి ఉంటే భూమికి ఇలా రైతు బంధు వస్తుంది.
అవును.
కానీ ఎన్ని కోల్పోయినా మేము నిజంగా ఒక్కొక్కటి చెప్పుకుంటూ పోతే మేము ఇక్కడ నిర్వాసితులం చాలా అంటే అసలు వెలకట్టలేని నష్టపోయినాం. కానీ దాన్ని ఇప్పటికి కూడా ప్రభుత్వం అన్న దయించైనా కానీ మా నిర్వాసితులకు మాకు ఏం రాలేదు. నిజంగా కూడా డిబేట్ పెట్టినా కానీ మేము చెప్తాం, భూములు పోతే భూముల పైసలు రెండు లక్షల పదివేలు ఇచ్చారు ఇంతకుముందు మా మిత్రుడు చెప్పినట్టు. ఇవాళ ఎక్కడికైనా ఇరవై ఐదు నుంచి ముప్పై లక్షల భూమి రేటు ఉంది. ఇండ్లకు ఇండ్లు ఉన్న వాళ్ళకి ఇండ్లు పైసలు వచ్చినాయి. ఒక నిర్వాసితునికి పాపం ఈయన ఉన్నాడు రా, ఇప్పుడు ఇతనికి రెండు లక్షల రూపాయలు వచ్చినాయి. రెండు లక్షల రూపాయలతోని ఆయనకు ప్యాకేజ్ రెండు లక్షలు వచ్చింది, టోటల్ ఫోర్ ల్యాక్స్. ఆ ఫోర్ ల్యాక్స్ తోని ఆయన జీవితం ఎట్లా గడవాలి?
ఉమ్.
అట్లా మాకేంటంటే ఇటువంటి వాళ్ళు మాలాంటి వాళ్ళు భూమి జాగు ఉన్న వాళ్ళు ఉన్నారు కావచ్చు, లేని వాళ్ళు కూడా వ్యవసాయం మీద ఆధారపడ్డ కుటుంబాలు, కుల వృత్తుల మీద ఆధారపడ్డ వాళ్ళు ఎయిటీ పర్సెంట్ పీపుల్ వాళ్ళకి తిందామంటే తిండికి లేని వాళ్ళకి వచ్చిన ప్యాకేజీలు జస్ట్ మూడు లక్షలు, నాలుగు లక్షలు, ఐదు లక్షలు. బయట ప్రపంచానికి తెలిసేది ఏంటంటే లక్షల కోట్లు వచ్చినాయి, రాలే కానీ రాలే.
కోట్లు వచ్చినాయి.
మీరు ఇప్పుడు ఎవ్వరు కదిలించిన ఒక్కొక్కరు కదిలితే వాళ్ళ ప్యాకేజీలు చెప్తారు. ఎగ్జాంపుల్ చెప్తున్నా, మనోనికి వచ్చింది
బయట జనాలకు తెలిసేది ఏంటంటే ఒక్కొక్కరికి కోట్లు వచ్చినాయి, ఆ కోట్లతోనే ఇల్లు కట్టుకున్నారు.
కోట్లు వచ్చినాయి అంటే వీళ్ళ పరిస్థితి ఏంటంటే వీళ్ళు చెప్పుకోలేని బాధ. ఇప్పుడు ఏం అందరు కూడా మాలాగా బయటకు వచ్చి మాట్లాడే పరిస్థితి, మాట్లాడినా వినేటోళ్ళు ఎవరు లేరు.
ఉమ్.
ఇటువంటి నిర్వాసితులకు ఇప్పుడు ఉన్నోడు ఎట్లా ఉన్నోడు ఉన్నోడే పది ఎకరాలు ఉన్న భూమిని కనుకో ఇరవై లక్షలు వచ్చినాయి, వాళ్ళు ఏదో ఒకటి భూమి కొనుక్కున్నారో జాగా కొనుక్కున్నారో సెట్ అయ్యారు. కానీ ఏమాత్రం భూమి లేని వాళ్ళు భూమి మీద ఆధారపడి ఏదైతే కూలీలుగా ఉన్నారో, కుల వృత్తుల మీద ఆధారపడి బతికిన వాళ్ళకు వాళ్ళకి ఏంటి పరిస్థితి? వాళ్ళకి ఏం చేయలే మన ప్రభుత్వాలు. తప్పకుండా వీళ్ళకి అందరికీ న్యాయం చేయాలని మేము నిర్వాసితుల పక్షాన కోరుతున్నాం మేడం. తప్పకుండా న్యాయం జరగాలి, మాకు అన్యాయం జరిగిపోయిన వాళ్ళు ఆదుకోవాలి. మా పిల్లలకన్నా ఉపాధి ఇక్కడ ఇండస్ట్రియల్ నిర్మాణం చేసినట్టయితే ఇక్కడ ఉన్నటువంటి రైతులకు కానీ, రైతు కూలీలకు కానీ, కుల వృత్తుల వాళ్ళకి కానీ న్యాయం జరుగుతుందని ఆశిస్తున్నాం. తప్పకుండా రేవంత్ రెడ్డి గారు ఇక్కడ వచ్చి మా మాతో పాటు అప్పుడు నిరాహార దీక్ష చేసి ఏది మన రోడ్డు మీద కూడా వంట వార్పు చేయడం జరిగింది, అమరణ నిరాహార దీక్షలు చేయడం జరిగింది. కానీ అప్పటి నుండి ఇప్పటి వరకు అయితే మాకు న్యాయం జరుగుతలేదు. ఈ ప్రభుత్వం అన్న మా నిర్వాసితులకు న్యాయం చేద్దని ఆశిద్దాం.
సుమన్ టీవీ వారికి నమస్కారం తెలియజేస్తూ, మాది రుద్రవరం గ్రామం. మరి రెండు వేల ఐదులో స్టార్ట్ అయినటువంటి మిడ్ మానేర్ ప్రాజెక్టు ప్రభుత్వం తీసుకుంది. మా గ్రామంలో పద్దెనిమిది వందల పైచిలకు భూములు కోల్పోయినాం, ఒక వెయ్యి పన్నెండు వందల ఇండ్లు కోల్పోయినాం. మరి ఇక్కడ ఉన్నటువంటి పాపులేషన్ ఆరు వేల పాపులేషన్ ఉన్నది. ఇక్కడ ఆ పాపులేషన్కు అన్ని వర్గాలు ఉన్నారు. ఇక్కడ గౌడ గీతా కార్మికులు ఉన్నారు, ఒక వెయ్యి వనంతో ఉపాధి కోల్పోయినారు. ముదిరాజీ కులాసులు ఉన్నారు. మరి మామిడి తోటలు, జామ తోటలు, వ్యవసాయం మీద ఉన్నటువంటి పండ్ల పొలాలతో జీవించినటువంటి వాళ్ళు, మరి నే నేత కార్మికులు ఉన్నారు. వాళ్ళకు టెక్స్టైల్ పార్క్ అని సిరిసిల్ల అంటున్నారు. ఇక్కడ కూడా మరి వాళ్ళకు చేనేత మొగ్గాలు కూడా ఉండే అటువంటి వృత్తులు ఎస్సీ ఎస్టీలు ఉన్నటువంటి వాళ్ళు భూములు లేక నిరుపేదలైనటువంటి వాళ్ళకు కూడా ఎలాంటి కూలి మీద బతికినటువంటి కుటుంబాలు కాబట్టి అంత పెద్ద గ్రామం మేము కోల్పోవడంతో చాలా బాధాకరమైనటువంటి విషయం. మరి వైఎస్ రాజశేఖర రెడ్డి ముఖ్యమంత్రి ఉన్న సందర్భంలో మరి వన్ టైం సెటిల్మెంట్ కింద మరి మాకు పేమెంట్ ఇస్తామని చెప్పంటే మేము ఒప్పుకున్నాం. ఒప్పుకుంటే వారు అకాల మరణం చెందిన తర్వాత మరి మా మిడ్ మానేర్ అనేది ఎవరు కూడా ఎక్కడ వేసిన గొంగడి అక్కడ విచ్ఛిన్నకరమైన సందర్భం అయింది. అదే టైంలో మరి తెలంగాణ ఉద్యమం ఉవ్వెత్తున ఎగిసిపడుతున్న సందర్భంలో మరి మేము ఇంత పెద్ద త్యాగం చేస్తూ మా గ్రామాలు కోల్పోతున్నా కూడా మేము పక్కన పెట్టి మరి తెలంగాణ వస్తే మా బతుకులు బాగుపడతాయని చెప్పని మేము ఆశపడి మరి తెలంగాణ ఉద్యమానికి కూడా మేము అందరికంటే మా జిల్లాలో సిరిసిల్ల జిల్లా కరీంనగర్ ఉమ్మడి కరీంనగర్ జిల్లాలో ఇక్కడ రుద్రవరం నుంచి మా ఎమ్మెల్యే మాజీ ఎమ్మెల్యే రేకులపాటి పాపారావు గారు, మరి కృష్ణదేవరావు, నేను మా గ్రామం మొదటిగా నిలబడ్డటువంటి సందర్భం. అటువంటి వాళ్ళము మరి తెలంగాణ వచ్చేదాకా మేము ప్రతి ఒక్క బిడ్డ కూడా పోరాటం చేసినాం. వచ్చిన తర్వాత తెలంగాణ వచ్చిన తర్వాత మా బతుకులు బాగుపడతాయి, మేము చాలా సంతోషపడతామని చెప్పి అనుకుంటే మమ్మల్ని పట్టించుకున్నటువంటి సందర్భాలు లేవు. ఎందుకంటే మరి వచ్చింది తెలంగాణ వచ్చిందే తప్ప ఎవరికి వచ్చిందో అని చెప్పంటే పరిపాలించే వాళ్ళకే వచ్చింది తప్ప ఇక్కడ త్యాగం చేసినటువంటి వాళ్ళను కనీసం సిరిసిల్ల జిల్లాలు ఏర్పాటై మండలాలు ఏర్పాటు చేసినారు కానీ మా గ్రామాలకు వచ్చినటువంటి సందర్భం లేదు. ఒక మినిస్టర్ రాలేదు, ఒక కలెక్టర్ రాలేదు. ఏమున్న ఆఫీస్లో ఉండి వాళ్ళ యొక్క సొంత పనులు చేసుకున్న తప్ప ఈ పేదవాళ్ళకు పట్టించుకున్న సందర్భాలు లేవు. మరి దరిదాపు పదహారు సంవత్సరాలు డ్యామ్ కోల్పోయి కనీసం నేటికి కూడా మరి భూములకు రావాల్సినవి, కుటుంబాలకు రావాల్సినవి, ఇళ్లకు రావాల్సినవి మరి ఉపాధి లేక చాలా మంది బెంగతో చనిపోతున్నటువంటి సందర్భం ఉన్నది. కాబట్టి ఏ ప్రభుత్వాలు మారుతున్నాయి తప్ప మరి పేద వర్గాలు డ్యాములు కోల్పోతున్నటువంటి వాళ్ళ పక్షాన ఎవరు కూడా ఆలోచించడం లేదు. ఎందుకంటే అప్పుడు ఉన్నటువంటి యూపీఏ గవర్నమెంట్ ఏదైతుందో చైర్పర్సన్ మన్మోహన్ సింగ్ గారు, సోని శ్రీమతి సోనియా గాంధీ గారు మరి ఈ ఈ భూసేకరణ చట్టాన్ని మరి వారు ఈ ఎంతకాలం అని చెప్పిన సవరిస్తే అప్పుడు రెండు పార్లమెంట్లను లోక్సభలో మరి ఇది కొత్త చట్టాన్ని తీసుకురావడం జరిగింది. ఇది రెండు వేల పదమూడు ఇది జనరల్ అవార్డు కింద.
దాన్ని ఏం చేసినంటే ఈ ఈ మన మోడీ ప్రభుత్వం బీజేపీ గవర్నమెంట్ వచ్చిన తర్వాత ఒక వన్ ఇయర్ లేట్ చేసినారు. ఆ వన్ ఇయర్ లేట్ చేసే వరకు ఫస్ట్ ప్రియారిటీ కింద రుద్రవరం గ్రామం, కొదురుపాక, వరదవెల్లి, సాబాజ్పల్లి ఫస్ట్ ప్రియారిటీ కింద తీసుకోవడం జరిగింది. మాకు కాన్సర్ట్ అవార్డు కింద దరిదాపు ఎయిటీ పర్సెంట్ మేము కోల్పోయినాం. మళ్ళీ సవరించిన తర్వాత రెండు వేల పదమూడు ప్ర జీవో ప్రకారంగా కొత్త చట్టం అమల్లోకి వచ్చింది. వచ్చిన తర్వాత మాకు రెండు వందల ఇండ్లకే ఉపయోగపడ్డది, మిగతా గ్రామాలకు ఉపయోగపడ్డది. కాబట్టి మేము అన్ని విధాల రుద్రవరం గ్రామం ఫస్ట్ ప్రియారిటీలో ఉంది కాబట్టి ప్రతి ఒక్కటి కూడా బాగా మోసపోయినాం, చాలా నష్టం జరిగింది. కాబట్టి ఇప్పటికైనా ప్రభుత్వము కాంగ్రెస్ గవర్నమెంట్ ఎవరైతే ఉన్నారో ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు కావచ్చు, భట్టి విక్రమార్క కావచ్చు, మన గెలిచినటువంటి ఎమ్మెల్యేలు ఆదిశనన్న గారు, వీళ్ళంతా పొన్నం ప్రభాకర్ గారు, మినిస్టర్ గారు కూడా మా మా హక్కుల పక్షాన్ని ప్రతిపక్షంలో ఉండి కూడా మేము తప్పకుండా మీకు న్యాయం చేస్తామని చెప్పని వాళ్ళు కంకణ బద్దులై మాతో పాటు కాళ్ళు నడిచినారు, పోరాటాలు చేసినారు. కాబట్టి తప్పకుండా మాకు ఇస్తారని చెప్పి నేను.
సో చూసారు కదండి, ఇక్కడ ఉన్నటువంటి రుద్రవరం గ్రామ పెద్దల్ని ఎవరిని కదిలించినా కూడా వాళ్ళ బాధలు అయితే వారి మాటల్లో అయితే మనకు అర్థమైంది. ఆ దయచేసి ఇప్పుడున్న గవర్నమెంట్ ఏమన్నా కొంచెం స్పందించి మాకేమైనా ఉపాధి కల్పించాలని చెప్పేసి మేము కోరుకుంటున్నాం అని చెప్పేసి అయితే అంటున్నారు. వాళ్ళ పరిస్థితి అయితే ఇక్కడికి వచ్చి మనం చూస్తేనే అర్థమైంది. ఎవరికైనా పై పైన మెరుగులే, రుద్రవరం గ్రామ ప్రజలే కాదు పదమూడు గ్రామాల ప్రజలకైతే ఇల్లు మాత్రం కట్టుకున్నారు. ల్యాండ్ అయితే పోయినందుకైతే ఒక ఇల్లు మాత్రం కట్టుకున్నారు, అది కూడా అప్పు చేసే కట్టుకున్నారు. బయట చూసే వాళ్ళకి ఏంటంటే ఆ వాళ్ళకేంది లక్షలు కోట్లు వచ్చినాయి అని చెప్పేసి అనుకుంటారు, కానీ లోపల బాధ ఎవరికి అర్థం కాదు. ఇక్కడికి వచ్చి మనం వారితో మాట్లాడితేనే వాళ్ళ బాధ ఏంటిది అనేది మనకు అర్థమైంది. కెమెరామెన్ రవితో నేను మీ శ్రవంతి, సుమన్ టీవీ.